నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
నీ దేవుడైన యెహోవాను సేవించు. ఆ ఒక్క వచనంలోనే గంట ప్రసంగం చేయొచ్చు. దేవుణ్ణి ఏ రీతిగా ప్రేమించాలి మనం? పూర్ణ హృదయముతోను, పూర్ణ పూర్ణ బలముతో, శక్తి. You have to love the Lord with all your soul, with all your heart, with all your strength. దాన్ని నేను మళ్ళీ వివరించే అవసరం లేదు. పూర్ణాత్మతో, పూర్ణ హృదయముతో, నీ in the out of the abundance, with the complete heart, you have to love the Lord with all your heart, not half of your heart. ఏదో పార్షల్ హృదయంతో, ఏదో ఒక నాకు ఏదో కావాలి అనే ఉద్దేశంతో కాదు, కానీ పూర్ణ శక్తితో దేవుణ్ణి మనము ఆరాధించాలి. ఇక్కడ స్త్రీలు వచ్చారు, కోరికతో వారు వచ్చారు, దేవుణ్ణి చూద్దామని, దేవుణ్ణి ఆరాధిద్దామని, దేవుని పట్ల ప్రేమ కలిగి. They had a concern and they had a care. That's the reason they came to this tomb early in the morning. వారు రాత్రంతా నిద్రపోయారో లేదు, లేఖనాల్లో రాయబడలేదు. వారు ఎప్పుడు వేకువ జామునే, అంటే 3:30 4 గంటలకి ఏ సమయానికి వేకువ జామునే, before the sunrise they might have come. ఏ రీతిగా అప్పుడు బండ్లు ఉన్నాయో లేదో, ఎంత దూరం నడుచుకుంటా వచ్చారు. That shows their love for the Lord, that shows their concern for the Lord. ఈ రోజు ఇక్కడ మీరు ఉన్నారు, వచ్చే వారం ఉంటారా? ఈ వారం మీరు వచ్చారు, వచ్చే వారము దేవుని వాక్యము నేను వినాలి, దేవునికి నేను దగ్గర కావాలి, దేవుడు నా జీవితంలో ఒక అద్భుత కార్యము చేయాలి అని వచ్చే వారము వచ్చేవారు ఎంతమంది ఉన్నారు? We use God as an ATM. We use God as an ATM కాదు. మనకు అనారోగ్యంగా ఉన్నప్పుడు దేవుడు కావాలి, కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు కావాలి, పిల్లలకి వివాహం కానప్పుడు దేవుడు కావాలి, లేకపోతే ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు దేవుడు కావాలి. ఒకసారి దేవుడు కనికరించి మన ప్రార్థన ఆలకించి ఆయన కనికరించిన తర్వాత మళ్ళా ఈస్టర్కే కనపడతాం కాదు, మళ్ళీ కనపడదు దేవునికి. దేవుడు అప్పుడప్పుడు ఏం చేస్తా ఉంటాడంటే, మనం అలా కనపడి దేవుడిని అలా వాడుకుంటున్నప్పుడు అప్పుడప్పుడు మన జీవిత నావని అలా కదుపుతూ ఉంటాడు అన్నమాట. కొన్ని ఇరుకులు, ఇబ్బందులు, కొన్ని కష్టాలు, నష్టాలు. ఎందుకు అనగా దేవుణ్ణి మర్చిపోయామేమో అని. ఇంకో మాట చెప్పొస్తే, దీవించే దేవుడిని మనం మర్చిపోయి దీవెనల వెంట మనం పరిగెట్టే వారంగా మనం ఉంటున్నాం. ఉదయకాల సమయంలో వారు స్త్రీలు వచ్చారు. వచ్చి అక్కడ వారు చూపించిన ప్రేమ, ఒక కోరికతో వచ్చారు. మనము కూడా దేవుణ్ణి తెలుసుకోవాలని, దేవుని పట్ల ప్రేమ కలిగి, దేవుడు ఎవరై ఉన్నారో, ఏం చేయగలడో, ఏం చేశాడో తెలుసుకోవాలి అనే ఆసక్తితో, కోరికతో మనము దేవుని మందిరములకు రావాలి.